ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మా అమ్మమ్మ మా తాతయ్య అయితే ఇదిగోండి కుర్చీలు కడుగుతున్నారు. ఇవి కుర్చీలు ఒకటి ఒకటి కడుగుతా ఎండ పెట్టుకుంటున్నారు కుర్చీ. మా తాతయ్య మా అమ్మమ్మ ఇలాగ. నేనైతే చూడండి ఆ గొమ్మ ఫస్ట్ ఫస్ట్ మా తాతయ్య కొంచెం సెంటిమెంట్ అంటే ఆ చిన్నమ్మలు ఇస్తున్నమ్మలు ఏ మూలలు అంటారు కదా, ఫస్ట్ ఇది అయితే కడిగించాను నాతో. ఇంకా బయట పెట్టేసి ఇవన్నీ కడిగేసాను. ఇంకా మంచాలు కూడా బయట పెట్టేసాము, నులక మంచాలు. ఇదే విధంగా ఈ గుమ్మం కాడ ఇప్పుడైతే మనం ఇది కడుక్కోవాలి. ఇక్కడ కడిగేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంకా మా గది మాట, ఇలాగా వంట వంట చేసుకుంటాం కదా, ఇది ఈ ప్లేస్. సంజు వచ్చింది ఫ్రెండ్స్. సంజు ఇదిగో జల్లేయాలంట సంజుకి. జల్లైనా రిబ్బన్లు తెచ్చుకున్నా. ఇంకా ఈ విధంగా అయితే ఇల్లు గట్ట అన్ని కడిగేసుకున్నాక ముగ్గులు అయితే పెట్టేసుకున్నాము. మా ఇంటి దగ్గర ఇది వరకు అయితే మట్టి మట్టి ఇల్లు మాట, మట్టి గుమ్మాలు ఉండేవి. మా పెద్ద చెల్లి అయితే మొత్తం అలికేసేది, నేనైతే ముగ్గులు పెట్టేదాన్ని. నాకు అలుగుతూ రాదు అప్పుడు, నేనైతే ముగ్గులు పెట్టేదాన్ని. పాపం తను అలికేసి నాకు ఇచ్చేస్తే నేనైతే మొత్తం ఇంటి నిండా ముగ్గులు పెట్టేసి మా అమ్మ పని నుంచి వచ్చేటప్పటికి పండగ పనులన్నీ పూర్తి చేసేవాళ్ళం మేమైతే. అమ్మ కూడా ఒక పని కూడా చేయకుండా ఇంకా దుప్పట్లు ఏంటంటే తనైతే ఉతుక్కునేది. ఉన్న పనులన్నీ మేము ముగ్గురమే చేసుకునేవాళ్ళం. ఒక సిమెంట్ నేల వచ్చిన తర్వాత కడిగేసుకుని ముగ్గులు పెట్టుకుంటుమే కదా, ఈ విధంగా కడిగేసి ముగ్గులు పెట్టేసిన తర్వాత ఇది ఈవినింగ్ అయిపోయింది. ఇంకా అమ్మమ్మ నేనైతే కలిసి అయితే పని చేసేసుకుంటున్నాము. అమ్మమ్మ చిక్కుడుకాయ గెలుతుంది, నేనైతే వంట అయితే చేస్తున్నాను. ఇంకా అన్నం గట్రా వండుకున్నాం. మీరేం వండుకున్నారు నాకైతే కామెంట్ చేయండి. ఈరోజు చికెన్ చికెన్ కర్రీ అయితే వండాను ఫ్రెండ్స్ నేనైతేని. చికెన్లోకి చారు లేకపోతే అసలు తినబుద్ధి అవ్వదన్నమాట. చారు కూడా పెట్టేశాను. ఇంకా వంటలన్నీ పూర్తయిపోయాయి. పూర్తయిన తర్వాత ఒక చారు అయితే పెట్టుకున్నమాట. చారు చికెన్ చాలా బాగుంటుంది కదా. నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను మరి.